అమ్మాయిని ప్రేమించావు. ఆ అమ్మాయి నీకంటే ఎక్కువగా తన కుటుంబాన్ని ప్రేమించింది. ఆ కుటుంబం ఆస్తో పలుకుబడో పరువో దేనో ప్రేమించుండొచ్చు. బహుశా అవి నీ దగ్గర లేకపోవడం వల్ల మాటలతో చెప్పిన ప్రేమ క్రియారూపం దాల్చలేకపోయింది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది ఆ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదేంటి అని కాదు, నిన్నెవరు ప్రేమిస్తున్నారని.
నన్నెవరు ప్రేమిస్తారన్నయ్య? అంత అందగాన్ని కాదు, ఆస్త అంత ఇంట్రెస్టు లేదు, బంధువులే వద్దనుకుని వెళ్ళిపోయారు. ఇంకెవరు ప్రేమిస్తారన్నయ్య నన్ను?
ఎవరూ లేరా? ఒకసారి ఆలోచించు.
చక్కనైనా కుమ్మరి చుక్కలా నన్ను చెక్కితిరి, బహు కష్టమైనది నీ చాకిరి, లెక్కలేనన్ని చేసిస్తిరి. చూడాలి నిన్ను ఒక్కసారి, నా జీవితానికి అదే గురి. చూడాలి నిన్ను ఒక్కసారి, నా జీవితానికి అదే గురి.